ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పాడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. ప్రేమ యొక్క వాస్తవిక స్వరూపం. నిశ్చయంగా ప్రేమ మరియు ఆనందం యొక్క స్రోతస్సు ఆత్మ లోపల ఉన్నది. భగవంతునితో సంధానం చేస్తేనే అపరిమితం మరియు స్థిరమైన ఆనందం లభిస్తుంది. ప్రాపంచికమైన, నశ్వరమైన వస్తువుల భుజంపై ఆత్మీయతనే భారాన్ని వేస్తే ఆ వస్తువులలో మార్పు కలిగినప్పుడు లేక అవి నశించిపోయినప్పుడు కాని ఆధారం పగిలిపోయి మనం దాని భుజంపై ఏ భారాన్ని ఉంచామో అది తటాలున క్రింద పడిపోతుంది. ఫలితంగా పెద్ద దెబ్బ తగిలి మనం చాలాసేపటి వరకు కళ్ళు మిరిమిట్లు కొలిపే స్థితిలో ఉంటాము. ధనం పోయినప్పుడు, ఆత్మీయులు పోయినప్పుడు, అపకీర్తి కలిగి ఏడిచి జీవితాలను నాశనం చేసుకుంటారో చూస్తూ ఉంటాము. ఇసుకలో మేడలు నిర్మించి అవి అజరామరం కావాలని కలలు కనేవాళ్ల దుర్దశ ఎలా ఉందో అదే ఇలా హాహాకారాలు చేసే ప్రేమికులది కూడా. భౌతిక పదార్థాలు నశించేవే, అందువలన వాటిపై ప్రేమ పెంచుకోవడం ఒక అసంపూర్ణమైన ఆధారమవుతుంది. అది ఎప్పుడైనా విరిగిపడిపోవచ్చు. పడిపోయినప్పుడు దానిని ప్రేమించేవానికి హృదయ విదారకమైన దెబ్బ తగులుతుంది. ప్రేమ యొక్క గుణం ఆనందమయం. ప్రేమ యొక్క ఆధ్యాత్మిక స్వరూపమేమంటే ఆత్మకు ఆధారంగా పరమాత్మను తయారు చేయడం. చైతన్యవంతం మరియు అజరామరమైన ఆత్మ యొక్క ఆధారం సచ్చిదానందుడైన పరమాత్మ మాత్రమే కాగలుగుతాడు. ఇందువలన జడపదార్థాలు నుంచి చిత్తాన్ని మళ్లించి భగవంతుని వైపు మరలు. అఖండ జ్యోతి 44 జూలై.